అన్ని పార్టీల చూపు కోనసీమ వైపే అన్నట్లుగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ రాజకీయాలు ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే గెలుపు గుర్రాలతో పాటు కులాల సమీకరణ ఈ పార్లమెంట్లో ప్రాధాన్యత సంతరించుకుంది. అమలాపురం పార్లమెంటు వ్యాప్తంగా అమలాపురం, పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట, ముమ్మిడివరం, రామచంద్రాపురం మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఈ పార్లమెంటులో గెలుపు ఓటములు ఎస్సీ సామాజిక వర్గం వారి ఓటు బ్యాంకుపై ఆధారపడి ఉంటుందనేది కాదనలేని నిజం. అయితే ఈ జిల్లాలో ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గం వైసీపీ పార్టీకి, మాదిగ సామాజిక వర్గం తెలుగుదేశంకు గతం నుండి అనుకూలం. దీనికి కారణాలు అనేకం. అయితే ప్రధాన కారణంగా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించే సమయంలో ఏర్పడి పార్టీ విభేదాలు నేటికి కూడా కొనసాగుతున్న విషయం స్పష్టం. అదీను కాక చల్లారిన ఏబిసిడి వర్గీకరణ తిరిగి చంద్రబాబు అనంతపురంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు తెలుగుదేశం కట్టుబడి ఉందన్న విషయమే తెలుగుదేశంలో ఉన్న మాల సామాజిక వర్గ నేతలు కూడా తలలు పట్టుకుంటున్నారు. గతంలో ఈ కారణంగానే మాలలు తెలుగుదేశంకు దూరం అయ్యారని, తిరిగి మరలా కొన్ని నెలలు మాత్రమే ఎన్నికలు ఉండగా ఈ వర్గీకరణ విషయం చంద్రబాబు నోట రావడంతో ఆ పార్టీలో ఉన్న మాల సామాజిక వర్గ నాయకులపై తెలుగుదేశం నుండి బయటకు రమ్మని ఒత్తిడి పెరుగుతుందని గుసగుసలైతే వినపడుతున్నాయి. అయితే ఇక్కడ ఎస్సీ మాల సామాజిక వర్గంతో పాటు మాదిగ సామాజిక వర్గ ఓటు బ్యాంకు తన వైపుకు తిప్పుకునే వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి 2018 చేసిన పాదయాత్ర సందర్భంగా జిల్లా మాదిగలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చి 2023లో మాదిగ సామాజిక వర్గానికి స్వాతంత్రం అనంతరం మొట్టమొదటిసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆ సామాజిక వర్గ ఓటు బ్యాంకును కొంతమేర తన వైపుకు తిప్పుకోవడంలో సఫలమైందనే చెప్పవచ్చు. ఇక తెలుగుదేశం విషయానికి వస్తే 1994లో ముమ్మిడివరం నియోజకవర్గం ఎస్సీ కోటాలో ఉన్నప్పుడు మాదిగ సామాజిక వర్గానికి చెందిన మందబాబు అనే వ్యక్తికి పార్టీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా బీఫామ్ ఇచ్చి తిరిగి తీసేస్తున్న విషయం దగ్గర నుండి 2014 ఈ జిల్లాలో మాదిగలకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని బహిరంగ సమావేశంలో ప్రకటించిన అనంతరం 2014లో టికెట్ దక్కని మాదిగ సామాజిక వర్గం వారు అప్పట్లో చంద్రబాబు నాయుడును కలవగా ఎన్నికల అనంతరం ఎమ్మెల్సీ ఇస్తారని హామీ ఇచ్చి మరిచిన విషయం అనంతరం జిల్లాలో ఒక ఎంపీ, 3 ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ఎస్సీలో ఒకే వర్గానికి తెలుగుదేశం పెద్దపీట వేసిందని ఆ వర్గం వారు అప్పట్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ప్రస్తుతం మాల మాదిగ రెండు సామాజిక వర్గాల వారికి పదవులు ఇచ్చి వారి ఓటు బ్యాంకును వైసీపీ పార్టీ ఇప్పటికే పదిలపరుచుకోగా తెలుగుదేశం ఈ విషయంలో వెనుకబడిందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎంపిక చేసి మరో అడుగు ముందుకేసి మాదిగల ఓటు పూర్తిగా కైవసం చేసుకునే దిశగా వ్యూహాలు సిద్ధపరుస్తున్నట్లు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇదే క్రమంలో తెలుగుదేశంలో ఉన్న మాదిగ నేతలు అవతల పార్టీ మాదిగలకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చింది, ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యే అయిన మాదిగలకు కేటాయించకపోతే మేము ఓట్లు అడగడానికి ఎలా వెళ్ళగలమని మదన పడుతున్నట్లు సమాచారం B97 సర్వేలో బయటపడింది. ప్రస్తుత పరిస్థితిలో మాల మాదిగ సామాజిక వర్గాల ఓట్లు గంపగుత్తగా వైసీపీ కైవసం చేసుకోవాలనే వ్యూహమైతే ప్రస్తుతం ఇప్పటికే తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తుతో మనకు తిరిగే లేదు అనే ధోరణితో మంచి జోష్లో ఉన్న ఆ పార్టీలకు ఎంతవరకు ఎస్సీలు సహకరిస్తారు, మరి ఏం జరుగుతుందో అని మాల మాదిగ సామాజిక వర్గ నేతలు ఎదురు చూస్తున్నారు.